Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే 22వ తారీఖున సింహాచలం వెళ్ళామండి. ఎందుకంటే ఆ రోజు మా అత్తగారు చనిపోయిన రోజు అండి. సంవత్సరం అయితే మాకు పూర్తయింది. ఇలాగైతే మేము సింహాచలం వెళ్ళామండి. ముందు నేను షార్ట్ వీడియోస్లో చాలా వరకు మేమైతే ముందు 12వ తారీఖున ఇలా ఫుడ్ అనేది డొనేట్ చేసామండి. తర్వాత వచ్చేసి చనిపోయిన రోజు 22వ తారీఖు అండి. మొన్న సెప్టెంబర్ 22వ తారీఖు ఆ రోజు అయితే మేము సింహాచలం అయితే వెళ్ళామండి. వెళ్ళే రూట్ చూసారు కదా, చాలా బాగుంటుందండి వీడియో అయితే. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాగ మనము ఏదైనా దేవాలయానికి వెళ్తే చాలా బాగుంటుందండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలాగ మేమైతే ఎప్పటికప్పుడు సింహాచలం అయితే మేము నెలకొకసారి వెళ్ళే వాళ్ళమండి. కానీ మేము సంవత్సరం వరకు పూజలు అయితే చెయ్యం కదా, ఏ దేవాలయానికి వెళ్ళము. అందుకోసం ఫస్ట్ ముందుగా మేము ఏంటంటే ఇలా సింహాచలం వెళ్ళి మేము తర్వాత పూజ చేసుకుందామని చెప్పి మేమైతే సింహాచలం వెళ్ళామండి. వెళ్ళే రూట్ చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇంకో కొండపైన మేమైతే ఎప్పుడు బండి మీదే వెళ్తాము, బస్సుకి అయితే ఎప్పుడు వెళ్ళమండి. మాకైతే దగ్గరే కదా, గాజువాక నుంచి సింహాచలం చాలా దగ్గర. ఇలాగైతే మేము 22వ తారీఖున వెళ్ళామండి. కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. ఇంకా సింహాచలం పక్క నుంచి ఒక వే నుంచి గుడి ఉంటుంది కదా, ఆ గుడికి కూడా వెళ్ళామండి. అది కూడా వీడియోలో షేర్ చేస్తాను. వీడియో మటుగా పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇక్కడైతే మేము వెళ్తున్న తోవలోనైతే పచ్చని చెట్లతోని ఎంత బాగుందో. ఇంకా కొండపైన చూస్తే కిందన ఇల్లులు ఉంటాయి కదండి, ఎంత బాగా కనబడుతుందో. ఇంకా కోనేరు కూడా ఉంటుంది కదా, కోనేరు కొండలు ఇవన్నీ చాలా బాగా కనబడతాయండి. ఇంకా ఇక్కడైతే కొండపైన అయితే ఇలా ఉంటుందండి. మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మనం ఏదైనా దేవాలయంకి వెళ్ళామంటే మనకున్న కష్టాలు బాధలు అన్నీ పోయి మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము ఈ 1 ఇయర్ వెళ్ళలేదు కదా, ఇదే ఫస్ట్ టైం మేము దేవాలయానికి వెళ్ళడం. అలాగే సింహాచలం వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో పూజలు అనేది చేసుకుందామని చెప్పి మేమైతే ఇలా సింహాచలం వెళ్ళామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా మెట్ల మార్గం, ఇటువైపే గుండె అయితే చేయించుకుంటారండి. ఇటువైపు ఎందుకు వెళ్ళామంటే మేము స్వయం పాకం పంతులు గారికి ఇద్దామని చెప్పి ఇటు సైడ్ అయితే వెళ్ళామండి. ఇంక ఈ మెట్ల మార్గం అంతా ఇలాగైతే ఉంటుంది. ఇక్కడ కూడా పసుపు కుంకాలు రాసి పూజలు అయితే చేసుకుంటూ కొండపైకి అయితే వెళ్తారండి. ఇంకా మనకి తిరుపతి తర్వాత ఎక్కువ చాలామంది దర్శనాలు చేసుకుంటారు కదా సింహాచలంలోనైతే. ఆ రోజైతే జనాలు అయితే తక్కువే ఉన్నారండి. దర్శనం అయితే చాలా వేరంగా అయిపోయింది. ఇంకా మేము శనివారం శుక్రవారం ఇలా వెళ్ళామంటే మటుగా చాలా జనాలు అయితే ఉంటారు. కానీ మేము వెళ్ళింది సోమవారం అండి. సోమవారం అయినా జనాలు ఉండాలి కానీ 22వ తారీఖునే కదా దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి. అందుకోసం అయితే ఆ రోజు కొంచెం జనాలు అయితే తక్కువే ఉన్నారండి. చాలా వేరంగా మాకైతే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు వీడియో తీయనివ్వరు కదా, ఫోన్లు అయితే బయటే ఇచ్చేసి వెళ్ళామండి. ఇంకెక్కడ చూసారు కదా, ఈ పైన అయితే ఇలా ఉంటుందండి. చూడడానికైతే చుట్టుపక్కలంతా చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే భోజనాలు కూడా మేము కొండపైనే చేసామండి. చూసారు కదా, ఇలా వెళ్తూ ఉంటే బండి పెట్టి ఇలా వెళ్తున్నామండి. ఇంకా బండి అయితే కిందన వదిలేసి వెళ్ళాము, తర్వాత అయితే తీసుకున్నామండి. ఈ గుడి దగ్గరికి అయితే తెచ్చేసారు మా వారైతే. ఇంకా చుట్టుపక్కలంతా చూసారు కదా, కొండపైన ఎంత ప్రశాంతంగా ఎంత చెట్లతోనైతే ఉంటుంది. ఇంకా గిరి ప్రదర్శన చేస్తారు కదా, ఆ రోజైతే ఇంకా బాగుంటుందండి. అలాగే ఇంకా సింహాద్రప్పనికి ఇలా గంధము ఒలుస్తారు కదండి, ఒలిసి ఆ రోజైతే నిజరూప దర్శనం అయితే మనకు కనిపిస్తారు సింహాద్రప్పన్న స్వామివారు. ఇలాగైతే అప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ఇదంతా అయితే షాపింగ్లు అండి. మనం స్నానాలు చేస్తాం కదా, స్నానం చేసి గుడికి వెళ్తాం కదా, వెళ్ళడానికి ఇక్కడ సోప్స్, టవల్స్ అవన్నీ అమ్ముతారండి మనకి, షాంపూలు ఇవన్నీ. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఇంకా రాముల వారు అలాగే లక్ష్మణ స్వామి, శబరి ఇలాగా ఉన్నాయండి విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి పైనుంచి గంగా వాటర్ ఇలా వస్తుంది కదండి, కొండపై నుంచి గంగ అయితే ఇలా వస్తుంది. ఇక్కడైతే మేము స్నానాలు అయితే చేయలేదు కానీ కాలు కడుక్కొని తలపై నీళ్ళైతే జల్లుకొని ఇలాగ పంతులు గారి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా స్వయం పాకం ఇద్దామని చెప్పేసి ఆ రోజైతే పంతులు గారు ఎంత సంతోషించారనండి, చాలా బాగా ఇచ్చారమ్మా. ఏంటంటే వంకాయలు అవన్నీ చూసి అతనైతే చాలా సంతోషపడ్డారు. ఈరోజైతే మా ఇంట్లో గుత్తి వంకాయ వండుకోవచ్చు అనేసి అంత బాగా పొంగిపోయారండి. మనం పంతులు గారికి ఇచ్చామంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలండి. కోటా రైస్ ఇవి అవి కొంతమంది ఇస్తారు కదా, మాకైతే అలా నచ్చదండి. ఇచ్చిన తక్కువ అయినా సరే మంచిగా ఇవ్వాలని అనుకుంటాము. ఇంకా ఇక్కడ రైసు, కాయగూరలు ఇవన్నీ అయితే పట్టుకొని వెళ్ళామండి. ఏంటంటే మనం స్వయం పాకంకి ఇవ్వాలో అవన్నీ ఇచ్చి గోత్ర నామాలతోని పంతులుగా చదివి ఇలాగైతే స్వయం పాకం తీసుకున్నారండి. మాకు చాలా సంతోషం అనిపించింది. స్టార్టింగ్ మేము గుడికి వెళ్ళగానే కాలు కడుక్కొని స్వయం పాకం అయితే ఇచ్చాము. ఇంకా ఇక్కడ ఈ పంతులు గారు అయితే మాకే కాదండి, చాలామంది భవానీ మాలలు వేస్తున్నారు కదా, ఇప్పుడు దేవి నవరాత్రులు కదండి, వాళ్ళకి కూడా దీక్షలు అయితే ఇస్తున్నారు. ఇక్కడే మాల అయితే వేసుకుంటున్నారండి. అందుకు కొంచెంసేపు టైం పట్టింది మాకైతే, కానీ వేరంగానే పంతులు గారు తీసుకున్నారండి. ఎక్కువ మంది జనాలు ఉండడం వల్ల వేరంగానే చేశారు. ఇంకా గుడి చుట్టూరు ఇలాగైతే ఉందండి, చాలా బాగుంటుంది ప్రశాంతంగాను. ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇదంతా చూసుకొని దర్శనంకి అయితే వెళ్ళామండి. దర్శనం మాకు ఎంతసేపు పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళి వచ్చేసామండి. లోనకి వెళ్ళి లోన్ తిరగడమే కానీ జనాలు అయితే ఏమీ లేరండి. అందుకోసం వేరంగానే దర్శనం అయింది. ఇంకా ఇక్కడ పంతులు గారు ఉన్నారు కదా, ఇక్కడైతే చూశారు కదా వినాయకుడు, అలాగే అమ్మవారు, అలాగే నాగదేవతలు వీళ్ళందరూ ఇలా విగ్రహాలతో ఉన్నారండి. ఇక్కడే పంతులు గారు అయితే అందరికీ భవానీ మాలలు వేసిన వాళ్ళకి దీక్షలు వాళ్ళకి ఇలాగ మాలలు అవి ఇవ్వడము, అలాగే మాకైతే మటుకి స్వయంపాకం అది తీసుకున్నారండి. తీసుకొని ఇక్కడైతే మేము దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ దండం పెట్టుకొని మేము గుడికి అయితే దర్శనానికి వెళ్ళామండి. చూసారు కదా వినాయక స్వామి అమ్మవారు ఎంత బాగా కనబడుతున్నారో. ఇక్కడైతే మనం ఇక్కడ పూజ కూడా చేసుకోవచ్చండి. పసుపు కుంకాలు వేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా మన చేతులతోనే ఇక్కడ శివుడికి అభిషేకం కూడా చేసుకోవచ్చండి. చాలామంది వచ్చి అభిషేకం కూడా చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ తలనీలాలు ఇచ్చేసి చుట్టూరు ఇక్కడ స్నానాలు అయితే చేసుకుంటున్నారండి. రెండు దగ్గరలో అయితే స్నానాలు చేసుకుంటున్నారు. మేమైతే స్నానం చేయలేదండి, చేసే ఇంటి దగ్గర చేసే వెళ్ళాము కదా, ఇలాగైతే వచ్చాము. ఇంకా మీకు ఎంతమందికి ఇష్టం ఇలా నామాలు పెట్టించుకోవడం అంటే? మాకైతే చాలా ఇష్టం అండి. మా తనబాబు, నేను, మా వారు అయితే ఇలా నామాలు అయితే పెట్టించుకున్నామండి. చాలా బాగుంటుంది. వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ నామాలు అయితే పెట్టుకుంటున్నారు. ముగ్గురం కూడా పెట్టుకున్నామండి ఇలాగైతే. తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. వీడియో అయితే కొంచెం ఎక్కువగానే ఉందండి, ఎందుకంటే మాకు మెమరీగా ఉండడానికి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే యూట్యూబ్లో మామూలుగా ఉంటే పోతుంది వీడియో అనేది, అలాగే యూట్యూబ్లో ఉంటే ఎప్పుడైనా మనం చూసుకోవడానికి, మన పిల్లలు పెద్ద అయిన తర్వాత చూసుకోవడానికి కూడా ఉంటుంది కదండి. అందుకోసం అయితే ప్రతిదీ ఎక్కడా వీడియో ఆపకుండా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మీకు ఎక్కడైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి. ఇంకా ఇక్కడైతే కూర్చున్నామండి. ఇక్కడికి వచ్చి మా దర్శనం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. మేము భోజనాలు కూడా అక్కడే చేసామని అన్నాం కదా. ఇంకా భోజనాలు చేసి ఇక్కడ వచ్చి కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళామంటే ఆ ప్రశాంతతే వేరండి. ఎప్పుడైనా మనకు కష్టమైనా సుఖమైనా మనతో తోడుండేది భగవంతుడేనండి. ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ఒక గడియ ఉంటే మట్టుగా మనకి చాలా ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనకు కూడా హాయిగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ చుట్టూరు చూస్తారు కదా, గుడి ముందు అయితే అందరూ ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారండి. మేము కూడా ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము సరదాగా. ఇంకా ఇక్కడైతే ఆ రోజు పెద్ద వర్షం అయితే పడిందండి. వర్షానికి మేమైతే చాలాసేపు కొండపైన ఉన్నామండి. చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఇంకా ఇక్కడైతే మేము గోశాలకు వెళ్ళామండి. ఎప్పుడు వెళ్ళినా గోశాలకు అయితే వెళ్తాము. ఇక్కడ మనం గోవులకైనా పక్షులకైనా మనం ఆహారం అనేది పెడితే మనకి అకాల మృత్యు దోషాలు ఇవన్నీ పోతాయండి. మనకు కూడా చాలా మంచిది. ఆ పక్షులు మనకి అడగలేవు కదా, అలాగే మనకు ఉన్నంతలో మనము ఇలాగ పక్షులకని గోవులకని పెడితే చాలా మంచిదండి.
చాలా గోవులకి ఇలా తినిపించడం వల్ల చాలా మంచిది. గోవులకి పెట్టడం వల్ల మన ఇంట్లోని లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటుందండి. ఇలాగా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనతో పాటు లక్ష్మీ అమ్మవారు ఉంటూనే ఉంటారు. ఇలా గోవులకి అనేది పెడుతూ ఉంటే నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఎందుకంటే మూగజీవాలకి ఫుడ్ పెట్టడం వల్ల చాలా మంచిది. ఇంకెక్కడైతే మాకు 30 రూపాయలు ఇస్తే ఇంత గడ్డి అయితే ఇచ్చారండి. మనం బయట నుంచి పట్టుకెళ్ళింది అయితే పెట్టనివ్వరు కదా, ఇలాగా కొనేసి అయితే పెట్టచ్చండి. మనం అన్ని ఆవులకి పెట్టామండి. అవైతే ఎలా ఎదురు చూస్తున్నాయో. ఇంకా ముందుగా వెళ్ళేసరికి చిన్న దూడపై అయితే నా చీరనైతే నవలేయడానికి అయితే వచ్చిందండి. అది కూడా వీడియో అనేది షేర్ చేశాను. ఇలాగా వేయడం వల్ల మనకి చాలా మంచిది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆవులకే కాదండి, మన ఇంటి పక్కల చుట్టుపక్కల పక్షులు ఏమైనా వస్తాయి కదా, వాటికి వాటర్ పెట్టినా చాలా మంచిది. ఇంకా నేను ఎక్కడైతే ఈ పెయ్యినే చెప్పాను కదండి, ఈ పెయ్యి అయితే పాపం ఎంత ఆకలితో ఉందో, ఇలాగా పెట్టగానే చాలా హ్యాపీగా తినేసింది. ఇలా మేమైతే చేసామండి. ముగ్గురం కొంచెం కొంచెం అయితే ఇలాగా ఆవులకైతే దానా అయితే పెట్టామండి. వాళ్ళు ఇచ్చిన గడ్డే ఇలా 30 రూపాయలు తీసుకొని అయితే ఇస్తారు. ఎవరైనా వెళ్తే చెయ్యండి. ఇలాగే కాదు, మనకి వీధిలో ఆవులు కనబడతాయి కదా, మన దగ్గర ఏమున్నా సరే ఇలాగ ఆకుకూరలని ఏవో ఒకటి పెడితే చాలా మంచిదండి. మన ఇంటికే చాలా మంచిది. చాలా ఇప్పుడైతే మనకి చాలామంది చెప్తున్నారు కదా, పెద్దవాళ్ళు గురువులు మనకి ఏదైనా సరే యూట్యూబ్లో చెప్తూ ఉంటారు. ఏముందండి, ఒక మంచి మాట మనం తీసుకోవడం వల్ల మనకే మంచిది కదా. అలాగా బయట కనబడినా సరే మనం ఆవులకి ఇలాగే ఏవో ఒకటి గడ్డని ఏవో ఒకటి పెడుతూ ఉంటే, అలాగే చపాతీలు ఏవైనా పెడితే చాలా మంచిదండి. ఇంకా మనం అన్నం వాచుకుంటాం కదా, ఆ గంజి పెట్టినా చాలా మంచిదండి. మా ఇంటి దగ్గర అయితే ఆవులు రావు, కానీ ఇలాగ వెళ్ళేటప్పుడు అయితే పెడతాము. అలాగే బజార్లో ఎక్కడైనా కనబడినా సరే పెడతామండి. ఆవులకే కాదు, కుక్కలకే కాదు, దేనికి పెట్టినా మనకు మంచిదేనండి. ఇంకా కుక్కలకి పెట్టిన మన వీధి కుక్కలు ఉంటాయి కదా, వీధి కుక్కలకైనా సరే మనకు ఉన్నంతలో మనం పెట్టామంటే చాలా మంచిదండి. మనము ఎక్కడికో గుడికి వెళ్ళి పూజలు చేయాల్సిన పని లేదండి. ఏంటంటే ఇలాగ మనం పెట్టామంటే మనకి చాలా మంచిదండి. అలాగే లేదు అన్న వాళ్ళకి ఇంత అన్నం పెడితే అది కూడా మన పిల్లలకి పుణ్యమేనండి. ఇంకా ఇక్కడ వచ్చేసి వర్షం పడిందని అన్నాను కదా, చాలా పెద్ద వర్షం అండి. ఎంతసేపు అంటే ఒక గంట సేపు అయితే వర్షం పడింది. చాలా బాగుంది. వర్షం పడితే కొండపైన వ్యూ అయితే చూడడానికి చాలా బాగుందండి. చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇవైతే గిన్నె కోళ్ళు అనుకుంటాను. ఈ కోళ్ళు అయితే చుట్టూరు చాలా ఎక్కువ ఉన్నాయండి. అక్కడ ఉన్న వాళ్ళం అనుకుంటాను. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. వాటికి కూడా వర్షం పడుతుంది కదా, వర్షం పడుతున్నాయి అని చెప్పి ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాయండి. బాగున్నాయి కదా అని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నాదైతే యూట్యూబ్ ఛానల్ ఏంటంటే పూజా వీడియోస్తోనే నేను స్టార్ట్ చేశానండి. ఇంకా వస్తూనే ఉంటాయి. 1 ఇయర్ నేను పెట్టలేదు కదా, ఎందుకంటే మేము 1 ఇయర్ వరకు చెయ్యమండి. అందుకోసం అయితే మీకు వీడియోలు అయితే షేర్ చేయలేదండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే వీడియోలు అయితే కంటిన్యూస్గా చేస్తాను. ఇంకా ఇక్కడైతే మేము భోజనాలకు వెళ్ళామండి. అన్నదానం చేస్తారు కదా అక్కడ భోజనాలు చేసి అలాగే తినేసి వచ్చేయకుండా 100 రూపాయలు అయితే రాయించామండి. ఎప్పుడు తిన్నా సరే రాయిస్తాం, ఎందుకంటే మనం తింటాం కదా, మనం తిన్న తర్వాత వేరే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదండి. ఇలా తినేసి ఎంతో కొంత మనకు తోచినంత ఇలాగా రాయించామంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ చుట్టూరు కూడా పూజా సామాన్లు అయితే అమ్ముతారు కదా, మేమైతే కొనలేదు కానీ అలాగా చిన్న వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. హ్యాండ్ బ్యాగ్లు, దేవుడి ఫోటోలు, అలాగే దేవుడికి సంబంధించిన గంధపు చెక్కలు ఇవన్నీ ఉన్నాయండి. అలాగే ప్రసాదంగా శనగలు ఇవన్నీ చాలా ఉన్నాయండి. చుట్టూరు చాలా ఎక్కువ స్టాల్సే ఉన్నాయి కానీ కొన్ని అయితే మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా దేవుడి ఫోటోలు అయితే అన్ని రకాల దేవుడి ఫోటోలు కూడా ఇక్కడ ఉంటాయండి చూడడానికి. ఇంకా మెట్ల మార్గం వైపు కూడా చాలా షాపులు అయితే మూల వైపు ఉంటాయండి. ఇంకా కొద్దిగా ముందునే ఇలా వీడియో అనేది షేర్ చేశానండి. ఇంకా మీకు ఇంకోటి చెప్పాను కదా, గుడి పక్క నుంచి ఒక వే ఉంటుంది కదా, ఆ వే నుంచి వెళ్తే స్వామివారు ఉంటారు, లక్ష్మీ నరసింహ స్వామివారు. అక్కడ కూడా మేము వెళ్ళామండి. కానీ ఒక్కటైతే చెప్తున్నానండి, ఇక్కడైతే పక్క నుంచి వేవ్ ఉంటుంది కదా, చాలా భయం అయితే వేస్తుందండి. ఏంటంటే సింగిల్గా ఎవరు వెళ్ళకూడదండి, ఎవరైనా ఫ్యామిలీ కానీ లేదా ఎక్కువ మంది వెళ్తేనే మనం వెళ్ళాలండి. ఎందుకంటే గతకల రోడ్డు ఉంటుంది, ఇంకా కొండపైన గృహలో నుంచి కూడా వెళ్ళాలండి. కొంచెం సేపు అయితే కొంచెం చీకటిగా ఉంటుందండి ఆ గృహ అయితే. ఇంకా మనకు పైకి వెళ్తున్న కొలది వ్యూ అయితే చాలా బాగుంటుందండి. కానీ గతకల వల్ల వీడియో ఇలా అయితే వచ్చిందండి. ఎందుకంటే వెళ్తున్న కొలది బండి మీద కదా గతకలు అయితే ఉంటాయి, అందుకోసం వీడియో షేక్గా వచ్చిందండి. కానీ చాలా బాగుంటుందండి. మేము కూడా వీడియోలోనే చూసి వెళ్ళామండి. కానీ చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి. ఇంకా ఇక్కడ కొండపై నుంచి చూస్తే ఇలా సింహాచలం కొండపై నుంచి చూస్తే మనకి స్వామివారు అయితే కనబడతారండి. అదే సింహాచలం స్వామివారు అయితే కనబడతారు. అలాగే ఇటువైపు మనం వెళ్తే అక్కడ స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహ స్వామివారు అయితే ఉంటారండి. ఇంకా ఇదే గృహ అన్నాను కదా, ఈ గృహలో నుంచి వెళ్తే ఇలాగ ఉంటుందండి. చీకటి అయితే ఎక్కువ ఉండదు కానీ జనాలు అయితే ఉండరండి. మనం అందరూ తిరిగేటప్పుడు వెళ్తే బాగుంటుందండి. మేము వెళ్ళేటప్పుడు అయితే ఒకరు ఇద్దరు అలా వెళ్ళి వస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ మేము ఉదయాన్నే వెళ్ళాం కదా, కొంచెం భయం వేసింది. అక్కడ అలా రాళ్ళు ఉంటే ఎక్కడ పడిపోతాం, నాకైతే చాలా భయం వేసిందండి. కానీ కొండపైకి వెళ్ళేసరికి భయం అంతా పోయింది. ఎంత బాగుందో అక్కడైతే. ఇంకా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే అభిషేకం చేసుకోవడానికి వాటర్ అది పట్టుకెళ్ళండి, చాలా బాగుంటుంది. స్వామివారికి మన చేతులతోనే అభిషేకం కూడా చేసుకోవచ్చు. దీపం పెట్టుకోవాలంటే పూజా సామాన్లు కూడా పట్టుకెళ్ళామంటే అక్కడ దీపం కూడా పెట్టుకోవచ్చు. నైవేద్యం పెట్టుకొని దీపం పెట్టుకొని మనకి ఇక్కడ సింహాచలంలో మనకి లోపలికి అలౌ చెయ్యరు కదండి. అంటే మామూలుగా దూరం నుంచి చూసి ఎక్కడైనా సరే మనకి దూరంగా చూసి దండం పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇక్కడైతే దగ్గర నుంచి వెళ్ళి మన చేత్తోనే ఇలా పూజ అనేది చేసుకోవచ్చండి. మాకైతే తెలియదు, మేము వీడియో చూసి అందరూ వెళ్తున్నారు కదా చూద్దాము ఒకసారి వెళ్ళి అని చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుందండి. చూసారు కదా ఈ చుట్టూరా కొండలు అయితే ఎంత బాగా కనబడుతున్నాయో. ఇక్కడ ఇంకా కొండపైన కదండి, ఈ కొండే చివర, అందుకు కొండపై నుంచి కిందకి చూస్తే ఎంత బాగా కనబడుతున్నాయో ఇల్లులు, అలాగే సింహాచలం గుడి, ఇవన్నీ చాలా బాగా కొండలు అయితే ఎంత బాగా కనబడుతున్నాయో. ఇంకా ఆ రోజు వర్షం పడింది కదా, మబ్బులతోని చూడడానికి చాలా బాగుంటుందండి. చాలామంది వీడియో షేర్ చేశారు, అవి చూసే మేమైతే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ కొండపై నుంచి వెళ్తూ ఉంటే ఇలాగైతే చెట్లతోని కొండలతోని చాలా బాగుంటుందండి. ఇక్కడైతే పచ్చని చెట్లతోని ఇలా కొండల మధ్యలో నుంచి అయితే మనం వెళ్తామండి. ఇంకా ఎవరైనా వెళ్ళారా ఇక్కడికైతే వెళ్తే కామెంట్ చేయండి, వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ మంది ఒక్కరు సింగిల్గా అయితే వెళ్ళకండి, చూడడానికైతే భయం వేస్తుంది. మేము కూడా ధైర్యం చేసి మరీ మేమైతే వెళ్ళామండి. ఇంకా మా తనుబాబు అయితే ఇక్కడ ఎంత సంతోషపడిపోయాడో, దగ్గర నుంచి భలే చూసా, ఇంకా వచ్చినప్పుడల్లా వెళ్దాము అనేసి. కానీ అలాగే ఉంటుందండి, వెళ్ళినప్పుడైతే భయం ఉంటుంది, కానీ వెళ్ళిన తర్వాత అయితే ధైర్యం అయితే వస్తుందండి. ఇంకా ఈ view point అయితే ఎలా ఉంటుంది, మనము అక్కడ నుంచి సింహాచలం వెళ్ళే తోవలో నుంచి సైడ్కి ఒక వే అయితే ఉంటుందండి. అటు సైడ్ అయితే మనం వెళ్తే ఇలా వస్తుంది. మనకు అక్కడ నుంచి ఒక 10 నిమిషాలు పావు గంట పడుతుంది. ఇంకా ఈ కొండపై నుంచి అయితే ఇలాగా కనబడుతుందండి. view point అయితే ఇలా ఉంటుందండి. కొండపై నుంచి ఇలా కిందకి చూసామంటే view point చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ వీడియోలు అంత ఎక్కువైపోయిందని ఏమీ అనుకోవద్దండి. ప్రతి ఒక్కటి వీడియోని షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మాకు మెమరీగా ఉండడానికి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, యూట్యూబ్లోనైతే మనకు పోకుండా ఉంటుంది కదా అని చెప్పి ప్రతి ఒక్కటి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మామూలుగా అయితే పోతాయి కదా మనకి, ఫోన్లో ఎప్పుడైనా డిలీట్ చేసేయచ్చు, కానీ ఇలాగైతే మటుకు ఉంటుంది కదా అని చెప్పి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఉండి మేమైతే గుడి దగ్గరికి వచ్చాము. ఇంకా ఇక్కడైతే దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఇలా వెళ్తుంటే ఆ ఎదురుగా మనకు కనబడుతున్నాయి కదా, కొండ కింద నుంచి మనకి నామాలు కనబడతాయి కదా, శంకు చక్ర నామాలు అయితే ఆ చివరినైతే పెట్టారండి. అంత దగ్గర వరకు అయితే మేము వెళ్ళాము. ఇంకా కొండ వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. మేము గుడి దగ్గరికి అయితే ఇలా వచ్చాము. అక్కడ వెళ్ళేసరికి కారు కూడా మాకు కనబడిందండి. ఇంకా ఇక్కడ వెళ్ళాం కదా, ఈ చుట్టూరు ఇలాగైతే ఉంటుందండి. చాలామంది వీడియో షేర్ చేశారు, అందుకోసం నేను కూడా సరదాగా వీడియో అనేది పెడుతున్నానండి.
ఇంకా ఇక్కడ ఎదురుగా ఇలాగా గరుత్మంతుడు ఇలాగా స్వామివారు అయితే ఉంటారండి. ఇక్కడ బయట ముందునైతే ఇలాగ ఉంటారు. ఇంకా ఇటువైపు అయితే మనకి చూశారు కదా, స్వామివారు అమ్మవారు సమేతంగా ఇలాగైతే ఉంటారండి. ఇంకా వినాయక స్వామితో సహా ఇలా పెట్టున్నారు. ఎవరో పూజ చేసినట్టున్నారు కొండపైకి వచ్చి మాలలు అయితే వేసే ఉన్నాయండి. ఇక్కడ చెప్పాను కదా, ఇంకా పసుపు కుంకాల వేసుకొని మనం పూజ అయితే దగ్గరుండి మన చేతులతోనైతే చేసుకోవచ్చు. మాకైతే ఆ రోజు ఎంత ప్రశాంతం అనిపించిందో, ఎందుకంటే ఇంత దగ్గరగా వెళ్ళామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. కొండపైకి ఇంత కష్టపడి వెళ్ళాం, చాలా భయంతో వెళ్ళాము. ఇలాగ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి భయం అంతా పోయిందండి. పోయి ఎంతో హ్యాపీగా అనిపించింది మనసుకైతే. ఇలాగైతే మేము వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా, పైన ఇలా వేసి స్తంభాలతోని ఇలా గుడి అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఇల్లులు కూడా మనము ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఇల్లు కట్టుకుంటాము, ఇలా రాళ్ళతో పేరిస్తే అని అంటారు కదా, ఇక్కడ కూడా పేర్చారండి. అలా మేము కూడా సరదాగా పేర్చాము. ఇంకా స్వామి అమ్మవార్లకి ఇలాగా దండం అయితే పెట్టుకున్నాం. ఇంకా మాకు కానీ తెలుసుంటే పసుపు కుంకాలతో పూజ కూడా చేసుకుందాము. ఇలా చేసుకోవచ్చు అని తెలియదండి. ఇక్కడ స్వయంగా మన చేతులతోనే అభిషేకం చేసుకొని కొబ్బరికాయ అది కొట్టుకోవచ్చండి. చాలా బాగుంది గుడి అయితే. ఇంకా ఇక్కడ చుట్టూరు అయితే ఇలా ఉంటుందండి view point అయితే. ఇంకా మనకి చెప్పాను కదా, కొండపై నుంచి మనం కింద నుంచి చూస్తే ఇక్కడ శంకుచక్ర నామాలు లైటింగ్స్తో మనకి సాయంత్రం అయ్యేసరికి వేస్తారు కదండి, ఇక్కడేనండి. ఈ కొండ అయితే ఇక్కడితోని లాస్ట్ అండి. ఇక్కడ నుంచి పైనుంచి చూసారు కదా వ్యూ అయితే ఎంత బాగుందో, మాకెంతో హ్యాపీ అనిపించిందండి అక్కడికి వెళ్ళేసరికి. నాకైతే ఒకవైపు భయం, ఒకవైపు సంతోషంగా వెళ్ళి వచ్చామండి. ఎందుకంటే అంత చివరికి వెళ్ళాం కాబట్టి చాలా భయం వేసింది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే.